ప్రెగ్నెన్సీ మొదటి మూడు నెలల్లో వచ్చే సమస్యలు ఏంటి మేడం ప్రెగ్నెన్సీ ఫస్ట్ త్రీ మంత్స్ లో చాలా మంది ఫస్ట్ చీఫ్ కంప్లైంట్ వచ్చేసి వామిటింగ్స్ అనమాట ఎక్కువ నాజియా వామిటింగ్స్ కంప్లైంట్ చేస్తూ ఉంటారు అండ్ ఏది తినలేకపోవడము ఏది తిన్నా వెంటనే వామిటింగ్ అవ్వడము ఏది తినాలనిపించకపోవడము ఇట్లాంటివి కంప్లైంట్స్ ఉన్నాయి సో దానికి గా మనం ఏం చేయాలి అని అంటే మనం తినే ఫుడ్ ని షార్ట్ కొంచెం కొంచెం పోర్షన్స్ లో ఎక్కువ సాలీ ఫ్రీక్వెంట్గా తీసుకోవడం ఎవ్రీ టూ కి కొంచెం కొంచెం తినడం మూడు సార్లు తినేది సిక్స్ టైమ్స్ తినాలన్నమాట ఇట్లాంటివి ఎక్కువ తీసుకోవడం వాటర్ ఎక్కువగా తీసుకోవడం అండ్ కొన్ని పర్టికులర్ ఫుడ్స్ వాళ్ళకి ఎక్కువ నాజిటింగ్ అనిపిస్తాయి ఆ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి కొంతమందికి ఎక్స్ స్మెల్ పడదు అట్లాంటివి ఎవాయిడ్ చేయాలి అండ్ డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి స్వీట్స్ అవాయిడ్ చేయాలి అండ్ అలాగే మసాలా ఫుడ్స్ అవాయిడ్ చేయాలి ఇట్లాంటివి అండ్ లేట్ నైట్స్ తినాం కన్నా కొంచెం ఎర్లీగా తినేసి ఉండడం బెటర్ అనమాట అండ్ ఇంకో వన్ ఆఫ్ ద కంప్లైంట్ వచ్చేసి కాన్స్టిపేషన్ మలబద్దక ఎక్కువగా ఉందని చెప్తూ ఉంటారు దానికి కూడా మనం ఎక్కువ ఫైబర్ డైట్ అంటే కీరా క్యారెట్స్ ఇట్లాంటివి ఎక్కువ తీసుకొని వాటర్ ఎక్కువ తీసుకుని మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా చాలా వరకు తగ్గుతూ ఉంటుంది